స్థానిక ధర్మసాగర్ బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు బొడ్డు ప్రతాప్ ఆధ్వర్యంలో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్కు మద్దతుగా T R S party bike rally S C community hall నుండి బస్టాండ్ అమరవీరుల స్తూపం వరకు నిర్వహించారు. అనంతరం బీఆర్ఎస్ జిల్లా నాయకులు బొడ్డు ప్రభుదాస్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు చేయక మోసం చేస్తున్నారని విమర్శించారు. బీసీలకు బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలుపుతున్నామని బీసీ జేఏసీ రాష్ట్ర బంద్ ప్రకటించడం బీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు తెలుపుతూ బీసీలకు మంచి శుభ పరిణామమని, రేవంత్ ప్రభుత్వం బీసీలను నట్టేట ముంచేస్తుందని B R S party working president K T R బీసీలకు మద్దతు తెలిపినట్లు ధర్మసాగర్ గ్రామశాఖ పార్టీ మద్దతు సంపూర్ణంగా ప్రకటిస్తున్నామని తెలిపారు. ధర్మసాగర్లో విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, చిరు వ్యాపారస్తులు సైతం షాపులను బంద్ చేస్తూ బీసీ రాష్ట్ర బంద్ను జయప్రదం చేశామని అన్నారు. కార్యక్రమంలో బొడ్డు బాలు, మాచర్ల సుదర్శన్, బీఆర్ఎస్ కార్యకర్తలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ వ్యాప్తంగా బీసీ జేఏసీ తరఫున ఇలా బంద్ పిలిపించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ మేము పెంచుతామని వాళ్ళు డిక్లేర్ చేసిన దాన్ని అమలు చేయక ఇవాళ బీసీ ప్రజలను మోసం చేస్తూ ఇలా యొక్క ప్రభుత్వాన్ని ఎండగడుతూ ఇలా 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 ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు అన్ని పార్టీలు కూడా ఇవాళ బీసీల యొక్క మద్దతు తెలపడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం మేము ఇచ్చాము అని చెప్పుకోవడం మాత్రమే ఇవాళ కాలయాపన చేస్తూ బీసీలను మోసం చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నది. ఈ ప్రభుత్వానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి చిత్తశుద్ధి లేదు. ఇలా బీసీలందరూ ఐక్యంగా ఉండి ఈ రాష్ట్రంలో ఒక ఉద్యమం చేస్తే తప్ప ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కవు అనే ఉద్దేశంతో ఇలా తెలంగాణ వ్యాప్తంగా జేఏసీ ఏర్పడడం జరిగింది. ఈ జేఏసీకి అన్ని పార్టీల మద్దతుతో పాటు ఇలా టీఆర్ఎస్ పక్షాన మా పార్టీ పూర్తిగా మద్దతు తెలియజేయడం జరిగింది. మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు గారు ఇలా ఈ యొక్క బీ బీసీ బిల్లుకు మేము బీసీ యొక్క చేయబోయే ఈ యొక్క బంద్కు మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. మేము బిల్లు అమలయ్యే వరకు మా పార్టీ పక్షాన మీకు ఎప్పటికీ అండదండలు ఉంటాయి. మీ ముందు మీతో పాటు మేము కూడా పోరాటం చేస్తాము. బీసీ బిల్లు అమలయ్యే వరకు మీ వెంట ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ధర్మసాగర్ గ్రామంలో అన్ని విద్యా సంస్థలను, వ్యాపార సంస్థలను బంద్ చేయడం జరిగింది. బీసీ బిల్లు అమలయ్యే వరకు పోరాటం ఆగదని టీఆర్ఎస్ పక్షాన మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజులలో బీసీలు అత్యధికంగా ఈ ఉద్యమాన్ని పాల్గొని విజయవంతం చేసి రేపు రాబోయే రోజులలో వాళ్ళు ఈ యొక్క నలభై రెండు శాతం పదవులను వాళ్ళకు చెందాలని మేమందరం కూడా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇది ఇప్పుడు ఆరంభం మాత్రమే, విజయవంతం అయ్యే వరకు మేము దీన్ని పోరాడతాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై kcr, జై kcr, జై తెలంగాణ, జై తెలంగాణ.